Hello team, welcome to Stock Invest Guide. Canara Robeco Asset Management Co Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించబడింది. ఇది వచ్చేసి ఇండియాలో ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. ఈ కంపెనీ కెనరా రోబెకో మ్యూచువల్ ఫండ్ కోసం పెట్టుబడులు నిర్వహించే మేనేజర్గా సేవలు అందిస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు వందల పద్దెనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు వందల నాలుగు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి డెబ్బై తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట యాభై ఒక కోటి, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట తొంభై కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి రెండు వందల యాభై మూడు రూపాయల నుంచి రెండు వందల అరవై ఆరు రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి యాభై ఆరు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి పదమూడు వందల ఇరవై ఆరు కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి అక్టోబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి అక్టోబర్ పదహైదున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.